నేను చెప్తుంది పబ్లిక్ ఎగ్జామ్ గురించి చెప్తున్నాను. పబ్లిక్ ఎగ్జామ్ గురించి చెప్తే నువ్వు నువ్వు చెప్తుంటే దానికేమి అది కాదు కదా.
Sir
promotions అయిపోయి ఎప్ ఎప్
sir nineteen ninety nineteen ninety eight డిఎస్సికి సంబంధించి నాలుగు వేల డెబ్బై రెండు పోస్టులు అప్రూవ్ చేశారు. దాంట్లో ముప్పై నాన్ జాయినింగ్ ఉన్నాయి, తర్వాత నాలుగు వందలు అప్రూవ్డ్ ఉన్నాయి. వాటిని non joining
ఇంకా nine nine nineteen ninety eight సంబంధించి నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందిని రిక్రూట్ చేసాం ఇప్పటికి.
నాలుగు డెబ్బై రెండు.
మరి ఏం చెప్తాను మరి, ఆఖరికి ఏమైపోయిందంటే మాకు ఈనాడు విలేకరులను ఆంధ్రజ్యోతి విలేకరులతో మేము చెప్పుకుంచుకోవాల్సి వస్తుంది.
మేము ఆంధ్రజ్యోతి
మీరు ఎప్పుడైనా వెళ్తాం ఎప్పుడైనా వెళ్తాం మేము చెప్తుంది, నేను మాట్లాడిన మాట ప్రభుత్వం, ఇది అథారిటీ. నేను వేగ్గా మాట్లాడను, వేగ్గా చెప్పను. మరి ఉంటే మరి చెప్పండి. మరి మీరు వచ్చి పదండి, లేకపోతే ఆర్టీఐ ప్రకారం మీరు యాభై పెట్టండి, ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు చెప్తే వస్తారు కదా, అది పట్టుకొని చెప్పండి నాకు.
సార్ మీరు చెప్పండి సార్, మీరు అఫీషియల్ చెప్పండి సార్, మీరే చెప్పండి సార్.
లేకపోతే ఏంటిది మరి చెప్తానంటే మరి కాదు ఎంత మంది చేస్తారో చెప్తాను. ఎందుకు మీరు పెట్టు మేము ఇప్పిస్తాను, నేను పెట్టు మేము ఇస్తాము, ఎవరు మాకేం రాదు.
సార్ అది చెప్పండి సార్, అది
నా నాలుగు వేల నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది నైన్టీన్ నైంటీ ఎయిట్ వాళ్ళని తీసుకున్నాము, జాయిన్ అయ్యారు.
మొత్తం జాయిన్ అయ్యారు మొత్తం.
ఆ? ఇది మొత్తం పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది చెప్పాను కదా.
కాదు సార్, ఈ నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది మొత్తాన్ని టోటల్గా చేశారు. అంటే వీళ్ళలో ముప్పై మంది నాన్ జాయినింగ్ ఉంది సార్.
అవును, జాయిన్ అయిన వీరు ఇంకా ఇంకా మళ్ళీ దీంట్లో నైంటీ ఎయిట్ని రిక్రూట్ చేసుకునే సమస్య లేదు మళ్ళీ. ఇంకా
నాన్ జాయినింగ్ ప్లేస్లో తీసుకోవాలా?
రెగ్యులర్ చేస్తుంటారు.
నాన్ జాయినింగ్ వాళ్ళని తీసుకోవాలా సార్ ఆ ప్లేస్లో?
దయచేసి మీరు మీరు క్యాండిడేట్ అయితే మీరు లోన్ మాట్లాడడం వీల్లేదు, మీరు మాట్లాడడం వీల్లేదు. No no I'm sorry I'm sorry I'm sorry. ఇది నాన్ జాయినింగ్ అయినా ఏదైనా పిలిచినప్పుడు టైం బౌండ్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఇందాక మా ప్రిన్సిపల్ గారు మా వీరు చెప్పారు ఏమని, పన్నెండవ తేదీ నుంచి పిలుస్తాము, ఇరవై ఒకటో తారీఖు లోపల పేమెంట్ ఆఫ్ ఫీజు కట్టాలన్నారు. ఇరవై మూడు నుంచి నేను కడతానంటే ఒప్పుకుంటామా చెప్పండి? ఇరవై మూడు నుంచి కడతామంటే ఒప్పుకున్నా చెప్పండి, ఇస్తారా టైము? అలాగే ఆ టైం పెట్టినప్పుడు టైం బౌండ్లో వచ్చి వాళ్ళు బాధ్యత వ్యక్తులు అయితే వచ్చి జాయిన్ అవ్వాలా? వాళ్ళు మేము జాయిన్ అవ్వమని చెప్పని పోనీ ఏదో కారణం, జ్వరం వచ్చిందో డబ్బు ఉంది, వన్ డే టూ డే అంటే ఎలాగవుతుంది. కాబట్టి సారీ, అదే మరి ఇంకా లేదు, ఇంక ఈ ఈ ఈ శకం ఈ ఈ శకం ముగిసిపోయినట్లే అది.
వాళ్ళకి ఎగ్జామ్షన్ కాదు సార్, ఆ తర్వాత లిస్ట్లో ఉన్న వాళ్ళకి.
ఏదండి నెంబరు నెంబర్ రిటైర్మెంట్ పోస్ట్ అది నేను నేను ఇప్పుడు ప్రకటి నేను ఇప్పుడు ప్రకటించింది ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పై ఒకటో తారీఖు వరకు అవుతున్న రిటైర్మెంట్తో కలిపి రిటైర్మెంట్తో కలిపి ఇవన్నీ. ఇక ఇవి ఇవి ముప్పై ఒకటి తర్వాత ఏ ఏప్రిల్ తర్వాత జూన్లో జూన్లో క్లాసెస్ స్టార్ట్ అయినప్పటికీ వాళ్ళకి అవి జాయినింగ్ ఆర్డర్స్ ఇచ్చి క్లా క్లాసెస్ స్టార్ట్ చేస్తాము. జీరో వేకెన్సీ వస్తుంది ఆ రోజుకి. ఇంకొకటి ఆలోచన కూడా చేస్తున్నాం ఇప్పుడు, అందుకని ఎందుకంటే టీచర్స్కి ఈ స్టూడెంట్స్కి ఇబ్బంది ఇబ్బంది రాకూడదని. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ మనము జూన్ టు జూన్ జూన్లో పెడతాము, మళ్ళీ జూలైకి అవుతుంది. అందుకే ఒక ఆలోచన చేస్తాం, ఒకవేళ మధ్యలో ఏ టీచర్ అయినా రిటైర్మెంట్ అయితే ఆ ఇయర్లో మళ్ళీ ఆ జూన్ వరకు ఆ మా ఆ క్లాసెస్ మే వరకు జరుగుతాయి కదా, అంత ఏప్రిల్ వరకు జరుగుతాయి, అంతవరకు కంటిన్యూ చేయాలన్న ఆలోచన కూడా ఉంది. సపోజ్ డిసెంబర్లో డిసెంబర్లో రిటైర్మెంట్ అవుతారు, మరి ఆ గ్యాప్ రాకుండా ఉండడానికి ఏప్రిల్ వరకు కంటిన్యూ చేయడం
ఎక్కడి నుంచి రన్నింగ్ వరకు.
అకాడమిక్ ఎండింగ్ వరకు అది కూడా ఆలోచన చేస్తున్నాం. మా ఆఫీసర్ అందరూ కూడా అది కూడా ఎగ్జామ్ చేసి మరి ప్రభుత్వంలో నిర్ణయం తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గర క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న ఆలోచన కూడా మాకుంది. అదే మరి అదే కదా చెప్తాం, చనిపోయిన చనిపోయిన ఉంటే దానికి మనం ఏం చేయలేం కదా, చనిపోయిన.